హిందువులు మాఘశుద్ధ సప్తమి రోజున రథ సప్తమి పండుగ జరుపుకుంటారు. ఇతర మాసాలలో సప్తమి తిథుల కన్నా మాఘమాసం అందలి సప్తమి బాగా విశిష్టత కలది. ప్రకాశం జిల్లా కొమరోలులోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో రథ సప్తమి వేడుకలను కన్నుల పండుగగా నిర్వహించారు. ఆలయ అధ్యక్షుడు దేవర రమేష్ కమిటీ వారి ఆధ్వర్యంలో విశిష్ట పూజ కార్యక్రమాలను ఈ వేకువజాము నుంచే నిర్వహించారు. అనంతరం ఆలయం నుండి ఉదయం రాష్ట్ర ప్రధాన రహదారి వెంట స్వామివారిని ఏడు వాహనాలలో భారీ ఊరేగింపుగా గ్రామోత్సవం నిర్వహించారు. విశిష్ట పూజా కార్యక్రమాలు చేశారు. సాయంత్రం రథోత్సవాన్ని నిర్వహించారు. భారీ రథాన్ని భక్తులు లాగుతూ రాష్ట్ర ప్రధాన రహదారి మొత్తం గోవింద నామస్మరణతో మారుమ్రోగాయి. అనంతరం స్వామివారికి హారతినిచ్చి కార్యక్రమానికి ముగింపు పలికారు. రకంగా రథసప్తమి ఘనంగా జరిగింది. కార్యక్రమంలో మహిళా భక్తులు, పురుషులు, పిల్లలు, ఆలయ కమిటీ వారు పాల్గొన్నారు. రథం ఊరేగింపు సందర్భంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ట్రాఫిక్ ని నియంత్రిస్తూ పోలీసులు హెడ్ కానిస్టేబుల్ నారాయణ ఆధ్వర్యంలో సమర్థవంతంగా నిర్వహించారు.